సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథ పారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమ గురుభ్యో నమః. అధ్యాయం ఇరవై ఏడు. ఉపవాసం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం. ఆహారం తీసుకోకుండా ఖాళీ కడుపుతో ఉండడాన్ని ఉపవాసం అని చాలామంది భక్తులు భావిస్తుంటారు. కానీ ఉపవాసం అంటే శాస్త్రం ఇచ్చిన నిర్వచనం పరమాత్మ ధ్యానంలో ఉండడం. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అని అర్థం. అంటే దగ్గరగా ఉండడం అని అర్థం. దేనికి దగ్గరగా ఉండడం? భగవంతునికి దగ్గరగా ఉండడం అంటే దైవ పారవస్యంలో ఉండడం అని శాస్త్ర అభిప్రాయం. ఈ విషయం గ్రహించక చాలామంది సాయి భక్తులు గురువారం రోజున ఉపవాసంతో సాయిని పూజిస్తే, పారాయణ చేస్తే సాయి తమ కష్టాలు తీరుస్తాడని, కోరికలు నెరవేరుస్తాడని భావించి ఉపవాసం చేస్తుంటారు. దీని దీని వలన సాయి అనుగ్రహం కంటే సాయి ఆగ్రహమే కలుగుతుంది. కారణం, ఉపవాసం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకం. భక్తుడు కోరి సాయి ఆగ్రహానికి గురికావడానికి కారణం ఉపవాసం పట్ల సాయి అభిప్రాయం ఏమిటో భక్తులు గ్రహించకపోవడమే. ఈ పొరపాటు సాయి భక్తులు చేయరాదనే సంకల్పంతో ఈ అధ్యాయాన్ని వ్రాయడం జరిగింది. భక్తుల కొన్ని అనుభవాలు వింటే మీకు చక్కని అవగాహన కలుగుతుంది. ఉపవాసం పట్ల సాయి అభిప్రాయం ఏమిటో మనకు గోఖలే అనే భక్తురాలి అనుభవం ద్వారా అవగతం అవుతుంది. ఈమె అపార పుణ్యం వలన సాయి అపూర్వ బోధ మనకు లభించింది. ఆ దివ్య సాయి బోధ ఏమిటో శ్రవణం చేయండి. గోఖలే అనే భక్తురాలు సాయి సన్నిధిలో మూడు రోజులు ఉపవాసం ఉండి సాయిని ఆరాధించాలనే సత్సంకల్పంతో షిరిడీకి వచ్చింది. ఆమె ఆ సంకల్పంతో ఏ క్షణం తన ఊరి నుండి బయలుదేరిందో సర్వజ్ఞుడైన సాయి ఆ క్షణమే ద్వారకామాయిలో భక్తుల మధ్య కూర్చొని, ఈ పండగ రోజుల్లో నా పిల్లలు ఆహారం లేకుండా ఉంటారా? అది నేను చూస్తూ కూర్చోవాలా? అసలు నేను ఇక్కడ ఎందుకు ఉన్నానని అనుకుంటున్నారు అని బా అని దాదా కేల్కర్తో పలికితే అతడికి ఈ మాటలు ఏమీ అర్థం కాలేదు. మరుసటి రోజు గోఖలే సాయి దర్శనానికి వచ్చినప్పుడు, అమ్మ, ఎందుకీ ఉపవాస వ్రతం పడతావు? అన్నం తినేవాడు ఇరువురు దైవ స్వరూపమే. ఉపవాసం, కఠిన తపస్సు, నిర్జల వ్రతం ఇవన్నీ ఎందుకమ్మా? మనకు ఉపవాసం ఉండే కర్మ ఏమిటి? మనం కఠిన తపస్సులు చేయవలసిన అవసరం ఏమిటి? దాదా ఇంటికి వెళ్ళు, పేలాలను చేసి నీవు భుజించి ఆ కుటుంబంలోని వారికి పంచిపెట్టు అని పలికి కొన్ని క్షణాలు మౌనం వహించి మరలా ఇలా పలికారు. ఉపవాస వ్రతంలో ఉండేవారి మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. అలాంటప్పుడు ఉపవాసంతో పరమార్థాన్ని ఎలా పొందగలం? ఖాళీ కడుపుతో భగవంతుని సాక్షాత్కారం లభించదు. మొదట స్థూల దేహ ఆకలిని తీర్చి జీవాత్మను తృప్తిపరచాలి అని చెప్పడంతో ఆమె తన ఉపవాస దీక్షను విరమించి సాయి ఆజ్ఞను పాటించి సాయి అనుగ్రహాన్ని పొంది తన ఊరికి మూడు రోజుల తర్వాత ఆనందంతో వెళ్ళింది. సాధకులారా, అవగతమైందా? సాయి భక్తుడు ఉపవాసం ఉండరాదని బోధపడిందా? ఉపవాసం పట్ల సాయి అభిప్రాయం ఏమిటో? అశుద్ధమైన మలము తన కడుపులో ఉండినను నరులు మూఢులై ఉపవాసం చేయుదురు. అన్నం తినుట తప్పు కాదు. ఉపవాసం వలన భగవత్ సాక్షాత్కారం కలగదని వేమన తెలిపెను. యోగ శాస్త్రం ప్రకారం పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం ఉండడం ఆరోగ్యంను కలిగిస్తుందని, జీర్ణశక్తి పెరుగుతుందని, ఆకలి పెరుగుతుందని, ప్రేవులు శుద్ధి అవుతాయని, జీర్ణకోశానికి విశ్రాంతి కలుగుతుందని తెలియజేసింది. ఎన్నో శాస్త్రాలు ఏకాదశి, పౌర్ణమి, పర్వదినాలలో ఉపవాసం ఉండాలని సూచించాయి. మరి సాయి ఎందుకు ఉపవాసాన్ని ఖండించారు అనే ప్రశ్న చాలామంది సాధకులకు కలుగుతుంది. కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులు. ఆహారం మానివేస్తే శరీరం బలహీనమవుతుంది, మనస్సు చంచలమవుతుంది, బుద్ధి మొద్దుబారుతుంది, చిత్తం అశాంతి పాలవుతుంది. అందుకే సాయి ఉపవాసాన్ని వద్దన్నారు. సాధకుడు పూజ చేయాలన్నా, ధ్యానం చేయాలన్నా శరీరం ఆరోగ్యవంతంగా, మనసు శాంతిగా ఉండాలి. ఈ రెండింటిలో ఏది లోపించినా సాధకుడు సవ్యంగా చక్కగా దేనిని చేయలేడు. మనసులో తినాలని కోరిక పెట్టుకుని శారీరకంగా నిరోధిస్తే దానిని ఉపవాసం అనరు. దీని వలన ఏ ప్రయోజనం లేదు. పైగా లేని రోగాలు, అకారణ కోపాలు కలుగుతాయి. అందుకే సాయి ఏనాడు తన ఉపవాసం ఉండలేదు. ఏ భక్తుడిని ఉపవాసం ఉండనీయలేదు. ఈ విషయం సాయి అంకిత భక్తుడు, యోగ సాధకుడైన కాకాసాహెబ్ దీక్షిత్ అనుభవం ద్వారా కూడా మనకు అవగతమవుతుంది. ఒకరోజు కాకాసాహెబ్ దీక్షిత్ సాధన తీవ్రం చేయాలని, రాత్రిపూట ఉపవాసం ఉండి ధ్యానం చేసుకోవాలనే సత్సంకల్పంతో సాయి ఆశీస్సుల కోసం సాయంత్రం సాయి దర్శనానికి వచ్చాడు. అప్పుడు సాయికి దీక్షిత్కు సంభాషణ ఇలా జరిగింది. సాయి: రాత్రి భోజనానికి ఏం చేయిస్తున్నావు? దీక్షిత్: మీరేం చేయమంటే అదే. సాయి: మామూలే కూర, రొట్టె చేయించు. అక్కడే నైవేద్యం పెట్టి నీవు తిను. ఈ మాటలతో దీక్షిత్ సాయి సాయి యొక్క సర్వజ్ఞతకి ఆశ్చర్యపడ్డాడు. ఉపవాసంతో సాధన చేయడం సాయికి ఇష్టం లేదని తన సంకల్పాన్ని విరమించి సాయి ఆజ్ఞని ఆచరించాడు. ఆ రోజు నుండి దీక్షిత్ ఏనాడు ఉపవాసం ఉండలేదు. సాయి బోధ వలన మనకు మరో రెండు సాధనలు కూడా తెలిసాయి. రాత్రిపూట అన్నం తినకుండా రొట్టె లేదా చపాతీ లేదా టిఫిన్ తినాలని, ప్రతి రాత్రి నైవేద్యం పెట్టే భుజించాలని. ఈ నియమం రాత్రిపూట లేదా ఉదయం ధ్యానం చేసేవారికి మాత్రమే. ధ్యానం చేయలేని వారు భోజనం చేయవచ్చు. మరికొన్ని భక్తుల అనుభవాలు వింటే విషయం చక్కగా అవగతమవుతుంది. పంతొమ్మిది వందల పన్నెండులో నాచ్నే అనే భక్తుడు శంకర బాలకృష్ణ వైద్య, అచ్యుత్ దాతే అనే ఇద్దరు మిత్రులతో షిరిడీకి వచ్చారు. మహారాష్ట్రలో ఏకాదశి నాడు అందరూ ఉపవాసం ఉంటారు. ఉపవాస నియమాన్ని పాటించని వారు చాలా తక్కువ అని చెప్పవచ్చు. మొదటి రోజు సాయిని దర్శించారు. రెండవ రోజు ఏకాదశి. ఆ రోజు నాచ్నే తన మిత్రులతో కలిసి సాయి దర్శనానికి వెళ్ళాడు. అది మధ్యాహ్న సమయం. అప్పుడు సాయికి నాచ్నేకు సంభాషణ ఇలా జరిగింది. సాయి: వెళ్ళి భోజనం చేసిరా. నాచ్నే: ఈరోజు ఏకాదశి బాబా, నా మిత్రులు భోజనం చేయరు. నేను కూడా ఈరోజు ఏమీ తినను. సాయి: వీళ్ళు పిచ్చివాళ్ళు. నీవైనా సరే వాడకు వెళ్ళి భోజనం చేసిరా.
నాచ్నే: అలాగే బాబా అని నాచ్నే వాడకు వెళ్ళాడు. కానీ వాడలో హోటల్ యజమాని ఏకాదశి నాడు కూడా తిండికి తపిస్తున్నావేమని గొణిగి హారతి అయ్యే వరకు అన్నం పెట్టేది లేదని ఖచ్చితంగా చెప్పి మసీదుకు వెళ్ళిపోయాడు. నాచ్నే కూడా తిరిగి మసీదుకు వచ్చాడు. సాయి: భోజనం చేయమన్నాను, తిన్నావా? నాచ్నే: హారతి అయ్యాక తింటాను బాబా. సాయి: భోజనం తర్వాతే హారతి జరిగేది అని సాయి చెప్పేసరికి హోటల్ యజమాని బాలాభావు గుండెలు జల్లుమన్నాయి. వెంటనే నాచ్నేకు భోజనం పెట్టాడు. నాచ్నే వచ్చిన తర్వాతే ఆ రోజు హారతి మొదలైంది. హారతి ముగిసిన తర్వాత మావుషీబాయ్ ఒక పావు బీడ సాయికి ఇచ్చింది. సాయి దానిని నాచ్నేకిచ్చి తినమన్నాడు. ఏకాదశి నాడు భోజనమే కాక పాన్ బీడ కూడానా అని నాచ్నే భయపడుతుంటే అనుమానం వద్దు, తిను అని సాయి అన్నాడు. ఈ విధంగా నాచ్నేను సాయి అనుగ్రహించారు. ఈ అనుభవంతో ఎవరైతే ఉపవాసం పాటించారో వారిని సాయి పిచ్చివాళ్ళని అన్నారు. కాబట్టి నీవు కూడా ఉపవాసం చేసి పిచ్చివాడవు కావద్దు. నాచ్నేలాగా అనుగ్రహాన్ని పొందు. అందుకే వేమన కూడా సాయి మాటనే బలపరిచాడు. ఉపవాసము తగదని తెలిసే మరో భక్తుడి అనుభవం శ్రవణం చేయండి. మోరేశ్వర్ ప్రధాన్ సాయి తన కోరికను నెరవేర్చాడని ఆనందంతో శ్యామ ఇంట్లో విందు ఏర్పాటు చేస్తాడు. ఆ రోజు గురువారం. బాలబాఠేను రమ్మని ఆహ్వానించాడు. కానీ బాఠే తనకు ఒక నియమం ఉంది, అందుకని రాలేనని చెబుతాడు. కొంతసేపటికి సాయి దర్శనానికి వెళ్తాడు. అప్పుడు సాయికి బాఠేకి జరిగిన సంభాషణ వినండి. సాయి: బావు గృహమున తింటివా? బాడే: బాబా, ఈ రోజు గురువారం. సాయి: అయితే ఏమి? బాడే: గురువారం రోజు ఇతర ఇండ్లలో భుజించను. ఇది నియమంగా పాటిస్తున్నాను. సాయి: ఎవరిని సంతోషపెట్టడానికి ఈ నియమం? బాడే: నిన్ను సంతోషపెట్టడానికే. సాయి: అట్లానా, అయితే బావుగృహమున తినిరా. వెంటనే బాటే ప్రధాన్ ఇంట్లో భోజనం చేశాడు. అందరూ ఆనందించారు. సాధక: సాయికి ఏది ఇష్టమో, ఏది సంతోషాన్ని కలిగిస్తుందో దానిని చేయడమే సాయి భక్తుడి, శిష్యుడి కర్తవ్యం. సాయికి ఏది అయిష్టమో, ఏది కలతను కలిగిస్తుందో దాన్ని చేయకుండా ఉండడమే సాయి భక్తుడి ధర్మం. కాబట్టి ఎప్పుడు ఉపవాసం ఉండవద్దు, సాయి ఆగ్రహానికి గురి కావద్దు. అందుకే శంకరాచార్యులు ఈరోజు అష్టమి, నవమి, చతుర్దశి అని ఈ విధంగా జ్యోతిష్యుడు చెప్పగా విని ఆ వచనములను నమ్మి భక్తితో ఆయా తిథులందు ఉపవాసం ఉండుట యోగ్య కార్యములను ఆచరించుదురు. కానీ నీవు బ్రాహ్మణునివి అని శృతిమాత చెప్పిన వాక్యములను మాత్రం నమ్మడు. ఆహా, ఏమి ఆశ్చర్యము అని తన ఆవేదనను వ్యక్తపరిచెను. ఈ బోధ మొదట్లో నాకు కూడా తెలియక ఎన్నోసార్లు ఉపవాసం ఉండడం, అకారణంగా ఎన్నో విఘ్నాలు, కష్టాలు రావడం, సాధన సరిగా జరగకపోవడం ఎన్నోసార్లు నాకు కూడా జరిగింది. ఈ బోధను అవగతం చేసుకున్నాక అర్థమైంది సాయి భక్తుడు ఉపవాసం చేయరాదని.
ఒక స్వీయ అనుభవాన్ని శ్రవణం చేయండి. నాకు ఖాళీ కడుపుతో మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ధ్యానం చేస్తే వెంటనే మనసు సులభంగా ఏకాగ్రమై అంతర్ముఖమవుతుంది. ఆ విధంగా పన్నెండు గంటలు నేను ఉండగలిగేవాడిని. అందుకని మొదట్లో నా సాధనంతా ఇలాగే జరిగేది. ఉపవాసం సాయి సిద్ధాంతానికి వ్యతిరేకమని తెలిసినా కూడా నేను ఉపవాసంతో సాధన చేసేవాడిని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకరోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు ఎంత ప్రయత్నించినా నిర్వికల్ప సమాధి కలగలేదు. పైగా మనస్సు అంతర్ముఖం కాలేకపోవడం వలన విపరీతంగా ఆకలి వేసింది. బాబా బోధ గుర్తుకు వచ్చి నాలుగు గంటలకు క్రిందకు వెళ్ళి భోజనం చేశాను. ఇక నేనేమి ధ్యానం చేయగలనని బయట మామూలుగా కూర్చున్నాను. ధ్యానం కూడా చేయలేదు. నిమిషాలలో మనస్సు నా ప్రయత్నం లేకనే అంతర్ముఖమై సంప్రజ్ఞాత సమాధి కలిగింది. ఒక గంట కూర్చున్నాను. ఆశ్చర్యం కలిగింది. అప్పుడు బాగా అర్థమైంది, ఈ విధంగా ఉపవాసంతో సాధన చేయడం సాయికి ఇష్టం లేదని. ఈ నియమాన్ని పాటించినప్పుడల్లా నాకు సాయి ఎన్నో విఘ్నాలు, కష్టాలు కలిగిస్తుంటాడు. మరో అనుభవం వింటే సాయి ఉపవాసానికి ఎంతటి విరుద్ధమో నీకు అవగతం అవుతుంది. రెండు వేల మూడు మార్చిలో మూడు రోజులు ఉపవాసంతో సాధన చేయరాదని పాలు పండ్లతో ఎనిమిది గంటలు ధ్యాన దీక్ష చేశాను. రెండవ రోజు సాయంత్రం నేను ఆరు గంటలకు ధ్యానంలో కూర్చున్నాను. ఒక కుక్క బాబా దగ్గర నైవేద్యం పెట్టిన రొట్టెను నోటితో కరుచుకొని నా ముందు కూర్చున్నదట. భక్తులంతా స్వామి ఉపవాసం ఉన్నారని, సాయే ఈ రూపంలో వచ్చాడని ఆశ్చర్యపడ్డారు. సాయి బాధ భరించలేక ఈ విధంగా కూడా సాధన చేయక పుష్టిగా తిని ధ్యానం చేయడం జరుగుతున్నది. ఈ విధంగా ఆచరించు తరించు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.